ఇప్పుడు చేసే కూరతో నాకు విడదీయలేని సంబంధం ఉందండి. ఏంటా అనుకుంటున్నారా? ఎందుకంటే నేను టీటీసీ ట్రైనింగ్ అయ్యేటప్పుడు నేను మార్నింగ్ ఒక్కొక్కసారి ప్రాక్టికల్స్ అయితే వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు లంచ్ పట్టుకెళ్ళిపోవాలి. లంచ్ పట్టుకెళ్ళిపోయేటప్పుడు ఏంటంటే నేను మ్యాక్సిమం వారంలో ఒక 4 రోజులు ఇదే వండుకునేదాన్ని. అయితే ఎగ్ ఫ్రై లేకపోతే ఎగ్ రైస్. ఎందుకంటే అప్పుడు ఏమీ పెద్ద వండుకోవడం వచ్చేది కాదు మనకా, వండేవాళ్ళు ఎవరు వండేవారు కాదు ఆ టైంకి. సో అప్పుడు ఏం చేసేదాన్ని అంటే నేను ఇది మాత్రం ఈజీగా అయిపోతుందని ఇది ఒకటి, పొటాటో ఒకటి, దొండకాయ, ఈ మూడే రిపీట్గా వండుకునేదాన్ని. అందులో మోస్ట్ ఆఫ్ the time ఎగ్తో చేసి వండుకునేదాన్ని అనమాట. మళ్ళీ ఆమ్లెట్ అలాంటివి ఏమీ వండుకోను, ఎందుకంటే నేను ఆమ్లెట్ తిన్ను. అందువల్ల ఇదే వండుకొని ఇంకా డైలీ ఇదే పట్టుకెళ్ళేదాన్ని. అలా తిని తినడం వల్ల కొన్ని రోజులకి ఏమైందంటే నాకు విరక్తి పుట్టేసింది దీని మీద. మా పాప కడుపులో ఉన్నంతసేపు నాకు ఎగ్ స్మెల్ కానీ ఎగ్తో చేసిన ఏ కర్రీ కానీ అస్సలు పడేది కాదు. అలా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం తింటున్నాను.